Hello friends, welcome back to our channel. Friends, government of India కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పాఠశాలలో పనిచేయడానికి 12th class క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా మనకి గుమస్తా ఉద్యోగాలతో పాటు టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఏజ్ 18 to 50 వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు 28,000కు పైగానే జీతం పొందే సువర్ణ అవకాశం. చాలా తక్కువ పోటీ ఉంటుంది. Male and female candidates apply చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్తో పాటు ఎలా అప్లై చేసుకోవాలో డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చెప్తాను. చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు గైస్. దయచేసి ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. జస్ట్ ఒక 100 లైకులు చేయండి, ఎక్కువ కూడా అడగట్లేదు. జెన్యున్ వీడియోసే కదా చేస్తున్నాము, సో మీకు ఉపయోగపడతాయి కదా. ఖచ్చితంగా వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి చిన్న సపోర్ట్ ఇస్తే కనుక కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అవుతాం. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి వీడియోని, సో చాలామందికి అయితే యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సైనిక్ స్కూల్ సంబల్పూర్ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకి టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు రెగ్యులర్ మరియు కాంట్రాక్చువల్ బేసిస్ కింద అయితే భర్తీ చేయడం జరుగుతుంది. All Indian citizens, male and female candidates ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మరి జాబ్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, దానితో పాటు మిగతా వివరాలన్నీ కూడా ఇప్పుడు ఒకసారి గమనించే ప్రయత్నం అయితే చేద్దాము. ముందుగా మనకి లోవర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు లోవర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ అంటే ఏంటంటే LDC jobs, గుమస్తా లెవెల్ జాబ్స్ అనమాట. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే కేవలం మీకు ఏంటంటే 12th pass అయితే చాలు. 12th class or equivalent qualification ఉంటే చాలు. ఇంటర్ లాంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు క్లర్క్ ఉద్యోగాలు కాబట్టి టైపింగ్ స్పీడ్ అయితే వీళ్ళు అడుగుతున్నారు. ఎంతంట, ఇంగ్లీష్లో మనకి 40 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం ఉంటే చాలు. మీకు ఎటువంటి సర్టిఫికేట్లు అవసరం లేదు, జస్ట్ మీకు టైపింగ్ స్కిల్స్ తెలిస్తే చాలు. ప్రాక్టీస్ చేయండి ఈరోజు నుంచి కూడాను, ఓకేనా. సో దీంతోపాటు షార్ట్ హ్యాండ్ మీకు అయితే వచ్చి ఉండాలి. 18 to 50 మీకు ఏజ్ ఇచ్చారు. ఏజ్ లిమిట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. దీనికి శాలరీస్ ఎలా ఉంటాయంటే ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. మీకు 28,000 రూపీస్ శాలరీ ఉంటుంది. జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, అంటే ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదు. ఈ జాబ్స్కి అయితే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ అలాగే ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి PM, PTI cum matron jobs అయితే ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలని చెప్పి క్లియర్గా చెప్పారు. జనరల్ పోస్టులు ఉన్నాయి, ఎవరైనా అప్లై చేసుకోండి. 40,000 రూపాయలు మీకు ఫిక్స్డ్ జీతం అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మరి వీటికి ఎవరు అప్లై చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఈ కోర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా 3 years గ్రాడ్యుయేషన్తో పాటు 1 year సంబంధించి ఎవరైతే BPED diploma course చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే BSc physical education చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. BPED diploma course కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. 21 నుంచి 35 మధ్యలో మీకు వయసు అయితే ఉండాలి, అప్పుడు మాత్రం ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి PGT jobs అయితే ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు PGT జాబ్స్లో మనకి కంప్యూటర్ సైన్స్ విభాగంలో జాబ్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇవన్నీ కూడా రెగ్యులర్ పోస్టులు అనమాట. మ్యాథ్స్ ఉంది, దాంతోపాటు బయాలజీ ఉంది.
సో బయాలజీతో పాటు కెమిస్ట్రీ ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా సబ్జెక్టులు అనమాట. సో పీజీటీ అంటే ఏంటంటే సో ఇక్కడ టీచింగ్ జాబ్స్, ఫిజిక్స్ విభాగంలో జాబ్స్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు ఇంగ్లీష్ విభాగంలో జాబ్స్ ఉన్నాయి. బట్ వీటి క్వాలిఫికేషన్స్ ఏంటంటే సో మీకు ఏంటంటే సో పీజీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఏ సబ్జెక్ట్కి అప్లై చేసుకుంటే ఆ సబ్జెక్ట్లో మీకు పీజీ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. పీజీతో పాటుగా ఏంటంటే మీకు బీఈడి క్వాలిఫికేషన్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ కోర్స్ ఏదైతే ఇంటిగ్రేటెడ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే మీరు ఈ జాబ్స్కి అయితే తప్పనిసరిగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇంగ్లీష్లో టైపింగ్ అంటే ఇంగ్లీష్లో చెప్పగలిగే అంటే టీచింగ్ చేయగలిగే నైపుణ్యం ఉండాలి. 21 నుంచి 40 మధ్యలో మీకు వయసు అయితే ఉండాలి. మీకు దగ్గర దగ్గర 50,000 రూపాయలు జీతాలు అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా రెగ్యులర్ పోస్టులు కాబట్టి మీకు బేసిక్ పైన 47,600 రూపాయలు ఉంటుంది. దాంతోపాటు అన్ని అలవెన్సెస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే మీకు ఇంకా చాలా ఎక్కువ అయితే వస్తుందన్నమాట. జనరల్ పోస్టులోనే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి ఫిజిక్స్ విభాగంలో కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో దీనికి టెట్ కానీ సీటెట్ కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ మీకు బీఎడ్ క్వాలిఫికేషన్, పీజీ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ క్వాలిఫికేషన్స్తో మీరు వెంటనే త్వరగా అప్లై చేసుకోండి. దీనికి కూడా సేమ్ అంతే ఉంటాయి, కాకపోతే సబ్జెక్ట్ అయితే చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి. కెమిస్ట్రీ విభాగంలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి, బయాలజీ కూడా ఉన్నాయి, అలాగే మ్యాథ్స్ కూడా ఉంది, కంప్యూటర్ సైన్స్ కూడా ఉంది. ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోండి గైస్. అంతేకాకుండా ఎంసీఏ, ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. 50% మార్కులతో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి, ఓకేనా. ఎంఈఎంటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్, IT విభాగంలో మీరు చేసినట్లయితే కనుక. సో ఈ క్వాలిఫికేషన్స్తో మీరు వెంటనే అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకు సంబంధించి మీకు 500 రూపీస్ ఇచ్చారండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి 250 రూపీస్ ఇచ్చారు. మీరు ఎలా పే చేయాలంటే డీడీ తీయాలి, బ్యాంక్ వెళ్ళి డీడీ అనేది తీయాలి. ఎలా తీయాలంటే బ్యాంక్ వెళ్ళిన తర్వాత కౌంటర్లో నుంచోండి, నుంచోండి డీడీ తీయండి 500 రూపీస్ లేదా 250 రూపీస్ అని చెప్పేసి ఈ పేరు చెప్పాలి. Principal Sainik School Sambalpur, payable at State Bank of India Goshala branch అని చెప్పేసి ఈ డీటెయిల్స్ అన్ని ఇవ్వండి. ఇక్కడ మనకి ఐఎఫ్ఎస్సి కూడా ఈ డీటెయిల్స్ ఇచ్చారు కదా, ఈ డీటెయిల్స్ ఇస్తే కనుక మీ దగ్గర అమౌంట్ తీసుకుని ఒక స్లిప్ ఇస్తారు, డీడీ స్లిప్ ఇస్తారు. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు దీన్ని జోడించాల్సి ఉంటుంది. అప్లికేషన్ డీటెయిల్స్ కూడా చెప్తాను, ఎలాగా ఏంటి ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. సో దానికి సంబంధించి ముందు సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఇందులో మీకు 3 ఫేజెస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఏంటంటే మీకు ఒకవేళ టీచింగ్ జాబ్స్కి అప్లై చేసుకుంటే కనుక మీకు క్లాస్ డెమో ఉంటుంది, లేదంటే ఎల్డీసీ జాబ్స్కి అయితే స్కిల్ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఫేజ్ 3 ఏంటంటే మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. సో డేట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో వెరీ సూన్ అయితే కండక్ట్ పెడతామని చెప్పేసి చెప్తున్నారనమాట. So last week of April 2025 మీకు అయితే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే అందులోనే డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు అయితే ప్రొసీడ్ కావచ్చు, ఓకేనా. సో దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఎప్పటి వరకు పెట్టుకోవచ్చు అంటే మే 2వ తేదీ వరకు మీరు అప్లికేషన్స్ అనేవి ఆఫ్లైన్లో పంపించాలి. ఎలా పంపించాలో కూడా క్లియర్గా చెప్తాను.
ఫస్ట్ మీరు కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను. సో దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఫిల్అప్ చేయాలి. సో దాంట్లో భాగంగా మీ ఫోటో అయితే అతికించండి. ఫోటో అతికించిన తర్వాత మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, మీ నేమ్ ఏంటి, మీ యొక్క date of birth, age, gender, father లేదా husband name, marital status, nationality, caste, అలాగే మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. 10th, inter, degree ఏది ఉంటే అది, మీరు ఎక్కడ చదివారు, ఏ సబ్జెక్ట్స్, ఇయర్ ఆఫ్ పాసింగ్, మీకు ఎంత వచ్చింది పర్సెంట్, ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. డీటెయిల్స్ ఇచ్చి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉన్నట్లయితే ఆ వివరాలు ఇవ్వండి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత మీకు ఏమేమి లాంగ్వేజెస్ వచ్చో మెన్షన్ చేయాలి. దాంతోపాటు కరెస్పాండెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, ఈ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత contact number, mail ID, Aadhaar number and అలాగే అప్లికేషన్ ఫీజ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి. ఫైనల్గా డిక్లరేషన్ చదువుకోండి. చదువుకున్న తర్వాత ప్లేస్, డేట్, సైన్, మీ ఫుల్ నేమ్ మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా ఇవ్వాలి. సో అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి దాంతోపాటు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా సైన్ చేసి జిరాక్స్ కాపీలు అన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. డీడీ స్లిప్ కూడా పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ ఒక అడ్రస్ ఇచ్చారు చూడండి, అడ్రస్. ఈ యొక్క అడ్రస్కి అయితే మీరు మే 2వ తేదీ వరకు పంపించాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అడ్రస్ అనమాట. నేను నీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. లింక్ అనేది డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఓపెన్ చేస్తే మీకు ఈ వివరాలు కనిపిస్తాయి. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏదైతే ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్ ఉందో ఈ అడ్రస్కి మీరు డైరెక్ట్గా పంపించాలి. ఎలా పంపించాలంటే పోస్టల్లో పంపించండి. స్పీడ్ పోస్ట్, రిజిస్టర్ పోస్ట్ ఏదైనా పర్వాలేదు, పంపిస్తే సరిపోతుంది. మే 2వ తేదీ చివరి తేదీ. త్వరగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఈ విధంగా అప్లికేషన్స్ పెట్టుకున్న వారికి ఫర్దర్గా మీకు ఏంటంటే ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది. తర్వాత మీకు జాబ్లోకి ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా సింపుల్గా అయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మోస్ట్లీ మీకు విత్ ఇన్ వన్ మంత్లోనే మొత్తం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తారు. ఏప్రిల్ ఎండింగ్లో మీకు ఎగ్జామినేషన్ డేట్స్ వస్తాయి. అంటే మోస్ట్లీ మీకు 1 మంత్ తర్వాత ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత మీకు డైరెక్ట్గా జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి ఏవైతే టీచింగ్ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా మనకి రెగ్యులర్ జాబ్స్ అనమాట, గవర్నమెంట్ జాబ్స్. మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో నాన్ టీచింగ్ జాబ్స్ అన్నీ కూడా మనకి కాంట్రాక్చువల్ జాబ్స్, అంటే మనకి కాంట్రాక్ట్ విధానంలో తీసుకుంటారు. సో కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ పీరియడ్ అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు. సో ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి Sainik School Sambalpur. So Sainik School Sambalpur ఎక్కడ ఉందంటే మనకి ఒడిశాలో ఉంది. సో అక్కడ వెళ్ళి మీరు వర్క్ అనేది చేస్తారు. సో 1-2 ఇయర్స్ అయిపోయిన తర్వాత మీకు ట్రాన్స్ఫర్స్ ఉంటే అప్పుడు మనకి సైనిక్ స్కూల్స్ అనేవి మన తెలుగు స్టేట్స్లో కూడా ఉన్నాయి. అక్కడ కూడా మీకు ట్రాన్స్ఫర్స్ అనేవి చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.